I'm not in a position to mingle with people, let me be alone all the time. No, that is not the way. నువ్వు అలా చేయడానికి లేదు. నన్ను వదిలేయండి, నాకు నచ్చట్ల జనాల్లో చిరాకు వచ్చేస్తుంది, కష్టంగా ఉంది, నా సావు నన్ను చావనివ్వండి. నీ సావు నిన్ను చావనివ్వడానికి అదే ప్రభు చచ్చిపోయింది, నిన్ను బతికించడానికి. దేవునికి స్తోత్రం కలుగునగా. హల్లెలూయా. ఓ భక్తుడు గీతం రాస్తాడు, నిన్ను బ్రతికించుటకే మరణించను యేసయ్యా, నువ్వు చావాల్సిన పని లేదు. ఆయన చచ్చిపోయింది దేనికి? మరి నిన్ను బతికించడానికి కదా, నువ్వు చచ్చిపోవడం ఎందుకు? ఇంకా నీ జీవితాన్ని పరిశుద్ధపరచడానికి, మహిమలో నీ స్థానాన్ని పెంచడానికి, నీ కొరకు సిద్ధపరచబడ్డ శ్రేష్టమైన స్వాస్థ్యములో నిన్ను అడుగు పెట్టించడానికి ఒక్కొక్కసారి మార్గము శ్రమల మార్గం అయి ఉండవచ్చును. దేవుని బిడ్డలారా, శక్తికి మించిన పరిస్థితులు అయి ఉండవచ్చును. నా వల్ల కాదు, తట్టుకోలేకపోతున్నా నువ్వు చెప్తున్న మాట నిజమై ఉండొచ్చును, అది అబద్ధం కాకపోవచ్చు. కానీ నిన్ను కనుగొనుచున్న దేవుడు నిన్ను ఆవరించి.